ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమలలో సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. మంగళవారం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన టీటీడీ పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ వివరాలను TTD chairman BR Naidu media సమావేశంలో వెల్లడించారు. శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేయాలని టీటీడీ పాలక మండలి సమావేశంలో నిర్ణయించారు. శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసి టికెట్ల విక్రయాల ద్వారా వచ్చే ఆదాయాన్ని టీటీడీ అకౌంట్లోనే జమ చేయనున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. అలాగే ప్రైవేటు బ్యాంకుల్లో ఉన్న స్వామివారి డిపాజిట్లను గవర్నమెంట్ బ్యాంకుల్లో డిపాజిట్ చేసే విధంగా చర్యలు తీసుకోనున్నట్టు తెలిపారు. మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో సామాన్య భక్తులు 3 గంటల్లో శ్రీవాణి దర్శనం కల్పించేలా చర్యలు తీసుకోనున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. టీటీడీలోని అన్యమత ఉద్యోగస్తులతో మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ వారు వీఆర్ఎస్ తీసుకుంటే వీఆర్ఎస్ ఇస్తామన్నారు, లేకపోతే ఇతర శాఖలకు బదిలీ చేస్తామని వెల్లడించారు. తిరుపతిలోని శ్రీవాణి సేతు పేరును గరుడవారిదిగా మార్చినట్లు చెప్పారు. 20 ఎకరాల్లో దేవలోక్ ప్రాజెక్టు ఇచ్చారన్న టీటీడీ చైర్మన్ ఆ స్థలంలో ఇప్పుడు ముంతాజ్ హోటల్ నిర్మాణం చేపట్టారని తెలిపారు. అయితే ఈ ప్రభుత్వ స్థలాన్ని టీటీడీకి అప్పగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. ఇక మరోవైపు తిరుమలలో రాజకీయ ప్రసంగాలకు టీటీడీ నిషేధించింది. తిరుమలలో రాజకీయాలు మాట్లాడితే కేసులు పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపింది. తిరుపతిలోని స్థానికులు ప్రతి నెల మొదటి మంగళవారము శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తామని తెలిపింది. ఇదివరకు మనం ఆ వీడియో చేసేసుకున్నాము. అలాగే నిత్యాన్నదానాన్ని మరింత మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటామని, మెనులో మరిన్ని ఆహార పదార్థాలు అందుబాటులో తీసుకొస్తామని తెలిపింది. అలాగే టీటీడీ ఉద్యోగులకు బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని పాలక మండలిలో నిర్ణయం తీసుకుంది. టీటీడీలోని శాశ్వత ఉద్యోగులకు 15,400, కాంట్రాక్టు ఉద్యోగులకు 7,530 బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే విశాఖ శారదా పీఠానికి ఇచ్చిన స్థలాన్ని పూర్తిగా రద్దు చేసి టీటీడీ స్వాధీనం చేసుకుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త పాలక మండలి తొలి సమావేశం తిరుమలలో జరిగింది. ఈ సమావేశంలో టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకుంది. శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేస్తూ టీటీడీ సంచలనం నిర్ణయం తీసుకున్నట్టు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. తిరుమలలో శారదాదేవి పీఠానికి అంటే కేటాయించిన భవనాన్ని స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించింది. శారదా పీఠం లీజు రద్దు చేసింది. టీటీడీలో అన్యమత ఉద్యోగుల సేవలకు చెక్ పెట్టడంతో పాటు దేవస్థానంలో అతిథి గృహాలకు సొంత పేర్లు పెట్టకూడదని నిర్ణయించింది. ఇక పర్యాటక దర్శన టికెట్లు రద్దు అన్నమాట. 2-3 గంటల్లో సర్వదర్శనం భక్తులకు దర్శనం అయ్యేలా చర్యలు తీసుకోవాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. టీటీడీ పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను ప్రభుత్వానికి అప్పగించాలని బోర్డు నిర్ణయించింది. తిరుపతి శ్రీవాణి సేతుపై ఓవర్కు గరుడ వారధిగా నామకరణం చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. తిరుమలలో డంపింగ్ యార్డ్లో చెత్తను 3 నెలల్లో తొలగిస్తామన్నారు. తిరుమలలో జరిగిన రాజకీయాలు మాట్లాడకుండా నిషేధం విధించాలని నిర్ణయించింది. టీటీడీకి చెందిన నగదును ప్రైవేటు బ్యాంకుల్లో నుంచి ప్రభుత్వ బ్యాంకుల్లోకి బదలాయిస్తామన్నారు. పర్యాటకం ద్వారా దర్శన టికెట్లను పూర్తిగా రద్దు చేస్తున్నామన్నారు. నూతనంగా నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తామని తెలిపారు. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనానికి అవకాశం కల్పిస్తామని బిఆర్ నాయుడు తెలిపారు. మనం ఇదివరకే ఈ వీడియో చేసుకొని ఉన్నాము. ఇక ఇది అన్నమాట ఈరోజు తిరుమల తిరుపతి నుంచి మనకు అందిన విషయము. ఇలాంటి విషయాలను, అప్డేట్స్ను వెంట వెంట మీకు అందిస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.